అన్న, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాలనలో జమ్మలమడుగు అభివృద్ధి చెందిందా లేదా?
జగనన్న పాలనలో అయితే కనుక నా వరకు ఒకటే ఒక్కటే చెప్తా, గతంలో పొలం ఆన్లైన్లోకి ఎక్కించుకోవాలంటే వారం రోజులు తిరిగా నేను నా పొలం టీడీపీ గవర్నమెంట్లో.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా అబ్బ కాలం అయిపోయినాడు, మా అబ్బ నుంచి మా జేకి పొలం ట్రాన్స్ఫర్ అయింది.
ఉమ్,
ఎంఆర్ఓ గారికి కాడికి కూడా పోకుండా వీఆర్ఓకి ఇన్ని సచివాలయం పేపర్లు ఇచ్చినాయి.
ఉమ్,
నేను పాస్బుక్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తాను.
ఉమ్,
మళ్ళీ ఎంఆర్ఓకి ఏమైనా డబ్బులు ఇవ్వాలనో ఇంకోటో అన్ని పైకాలు ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్,
జరిగిన టీడీపీ గవర్నమెంట్ ఆన్లైన్ కోసం నేనే ఇచ్చిన.
ఉమ్,
అటార్ది నేరుగా మా ఇంటికి పాస్బుక్ వచ్చింది.
ఉమ్, ఉమ్. వాలంటీర్ తెచ్చి ఇచ్చినాడా?
డైరెక్ట్ మా ఇంటికి పోస్ట్ ద్వారా వచ్చింది.
పోస్ట్ ద్వారా. ఓకే.
చాలా సంతోషం ఇది మటుకు.
ఉమ్,
చిన్న చిన్న రైతు కార్లు వాళ్ళకి పైకాలు కానీ చెల్లించలేరు, అది చాలా గొప్ప విషయము.
ఉమ్, ఉమ్,
తదుపరి పొలం ముందే రైతు భరోసా పడుతుంది, మొగ్గ ముందే చేనేత చేనేతలకు చేయూత పడుతుంది, నలభై ఐదు ఉన్నాయా బీసీ నేస్తం పడుతుంది, పిల్లలు ఉన్నారా అమ్మఒడి పడుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా ఉండేటోళ్ళకు ఎలిజిబిలిటీ ఉంది. ఇప్పుడు నాకు పెళ్ళి కాలే, పిల్లలు లేరు, నాకు అమ్మఒడి పడాలంటే పడుతుందా?
ఉమ్, ఉమ్,
ఇట్లా రానేటి కొన్ని స్కీములు ఉంటాయి, దానికి ఎవరేం బాధపడకూడదు.
ఉమ్. సో అర్హత ఉంటే వస్తాయి.
అర్హత ఉండేటప్పుడు ఏదైనా సరే డైరెక్ట్ వాళ్ళకే అందుతుంది.
ఉమ్,
ఇదైతే కనుక జగనన్న వారి పరిపాలనలో జమ్మలమడుగు కాదు, మొత్తం ఏపీ వ్యాప్తంగా ఎక్సలెంట్గా జరుగుతుంది నా.
ఉమ్, ఉమ్.
దీనికైతే జగనన్న క్యాన్సర్.
కానీ ఇక్కడ ప్రత్యేకంగా చూస్తే ఇక్కడ మరి చాలా సీనియర్గా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి బీజేపీ నుంచి నిలబడుతున్నాడు, మరి వైసీపీ నుంచి సుధీర్ రెడ్డి అన్న నిలబడుతున్నాడు. ఏంటి ఇద్దరు ఎవరు గెలిచే పరిస్థితి ఉంటుంది?
సుధీర్ రెడ్డి అన్న అయితే నాకు డైరెక్ట్ పోయి చిన్న చిన్న వాడు కానీ ఇదిలో ఏం తెలియని పేపర్లు ఏదైనా సమస్య ఉందంటే ఆఫీస్ కాడికి పోతే ఎలిజిబిలిటీ రెడీగా అంటాడు ఆయన.
ఉమ్, ఉమ్,
పోతానే ఏదైనా డైరెక్ట్ మాట్లాడము, డైరెక్ట్ ఆడనే ఆఫీసర్ ఫోన్ చేసి మలాని వాడు మా వాడు ఇది ఇది పరిస్థితి సార్ మనం చేయండి చెప్పండి, ఎమర్జెన్సీ ఏం లేట్ ఉండదు, ధనాధన్ పటాపట్ అంతే.
ఉమ్. అంటే వెంటనే స్పందిస్తాడా? ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళని కావాలంటే కనుక వాళ్ళు ఇలా కాడ కాయలండి, వాళ్ళ ఆఫీస్ కాడ కాయండి, ఈరోజు లీడర్లు పట్టుకొని తిరగాలంటే ప్రజల ఓపికలు లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
జగనన్న పరిపాలన పెట్టలే, జగనన్నే పంపిస్తున్నాడు, పా నా ఈలో తిరగండి నా తిరగండి నా ప్రజలు పోండి నా మీ సమస్యలు తెలుసుకోండి నా చేయండి నా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనికి జగనన్నకు సుధీర్ రెడ్డి అన్నకు, సుధీర్ రెడ్డి అన్న అయితే ప్రతినిత్యం ప్రజలు ఉండే వ్యక్తి, బ్రహ్మాండంగా రెస్పాండ్ ఉంది, సూపర్గా అత్యధిక మెజార్టీతో మళ్ళీ గెలుస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఇక్కడ ప్రత్యేకమైన ప్రశ్న, కడప అంటే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటే కడప అనే పరిస్థితి ఉండే పరిస్థితి నుంచి అలాంటి ఆ పరిస్థితులు ఇప్పుడు ఇక్కడ చాలా ఒక ప్రత్యేకమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఓ పక్కన చూస్తేనేమో వైఎస్ షర్మిలారెడ్డి, మరో పక్కన వైఎస్ అవినాష్ రెడ్డి, ఇద్దరు కొట్లాడుతూ ఉన్నారు, ఇద్దరు ప్రత్యర్థులు. ఎవరు గెలుస్తారు?
గుర్తు ఏది కావాలన్నా జగనన్న ఏ గుర్తు పెట్టాడు అంతే, ఫ్యాన్ పెట్టాడు జగనన్న అంతే.
ఓకే, అంతేనా? ఉమ్, ఉమ్, ఉమ్,
జగనన్న అంటే అయిపోయా, జగన్ ఏ వల్ల అంటే ఆవులకే ఓటు అంతే.
ఉమ్,
అది అవినాష్ రెడ్డి అన్న నిలబడి ఇంకొకరు నిలబడి ఎవరన్నా నేను జగనన్న ఎవరికి చెప్తే ఫ్యాన్ గుర్తు ఏది తింటే దానికి ఓటు వేయడమే.
ఉమ్. మరి షర్మిలమ్మ చాలా విమర్శలే చేస్తుంది.
అక్క చేస్తుంటుంది నా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఏదైనా అంటే కనుక వాళ్ళ ఇంట్లో చూసుకోవాలా. ఇప్పుడు మా ఇంట్లో గొడవలు ఉంటాయి, ఇంట్లో ఇంట్లో మాట్లాడుకోవాలా. నేను రచ్చకెక్కి మాట్లాడతా, నాకు మా ఇంట్లో అది పంపి పంచలే ఇది పంచలే అంటే అవుతుంది.
సో ఇంటి పంచాయతీ ఇంటి పంచాయతీ, రాజకీయం రాజకీయమే.
ఇంటి పంచాయతీ అక్క కూడా జగన్తో కలిసి తిరిగింది, అప్పుడు మేము అంగీకారం చేసినాం. ఈరోజు జమ్మూడికి వచ్చింది, కానీ మేము యాక్సెప్ట్ చేయలేం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే కనుక జగన్తో కలిసి రమ్మను, కలిసి తిరగమను, మేము ఎప్పటికైనా పూలతో స్వాగతం పలుకుతాం. దానికైతే ఆల్వేస్ welcome.
కలిసి రా రమ్మంటే కనుక దానికైతే మేమైతే ఫుల్ సపోర్ట్ చేస్తాం.
మరి చంద్రబాబు విపరీతంగా హామీలు ఇస్తున్నాడు, జగన్ కంటే ఎక్కువ నేను చేస్తాను, జగన్ రెడ్డి కంటే ఎక్కువ నేను చేస్తానని చెప్పి చెప్తున్నాడు, నమ్ముతారా?
ఒక్కటే చెప్తాను, చంద్రబాబుని ఎట్లా నమ్మనంటే, నేనైతే ఎందుకు నమ్మనంటే రైతు రుణమాఫీ అని చెప్పినాడు ఆ రోజు, బాగా చేసినాడు జనాలు, దాని ఒక్కటి అదొక్కటి చాలు అంతే. ఆయన హామీలు ఎంతవరకు నెరవేర్చుతారు అంత అనేదానికి రైతు రుణమాఫీ ఒక్కటి చాలునా, ఇంకా వేరే మాటలు మాట్లాడి వేసి ఆయన గురించి చాలు. అదొక్కటి రైతు రుణమాఫీ ఎంతవరకు చేసినా అని చంద్రబాబుకే తెరాలా, అది ప్రజలందరికీ తెలుసు ఎంతవరకు చేసినాడు. ఆ పదివేల రూపాయలు ఏం నేను ఇచ్చా పదివేలు అయిపోయిన మానుకోని రాజకీయాల నుంచి ఎందుకు చేయాలి రాజకీయాలు? పదివేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చే బదులు ఒక రైతుకు నువ్వు రుణమాఫీ ఇచ్చే బదులు ఎందుకు చెప్పాలి ఆ మాట? నేను నీకు పదివేలు ఇచ్చాను, నెల నెల కాదు సంవత్సరం సంవత్సరం పదివేలు నేను వేస్తా చంద్రబాబు అకౌంట్లో, అకౌంట్ నెంబర్ ఇవ్వండి. మానుకోని రాజకీయాలు తుటాగా ఎందుకు చేయాలి ఇట్లా రాజకీయాలు? మాట చెప్తే అంటే ఉండేటోడు ఉంటాడు, లేనేటోడు ఉంటాడు రైతులు.
కానీ కట్టుబడి ఉండాలంటారా?
ఆ మాట కట్టుబడి నాళ్ళు ఎంత నమ్మింటారు రైతు ఆపద్దు. అది ఉత్తమ మాటలు చెప్పి గాలి మాటలు చెప్పి గద్దే కాలం చూస్తే ఇక్కడ ఏం కుదరదున్నా, అవన్నీ ఉత్తది.
సో ఫైనల్గా ఇక్కడ జమ్మలమడుగు స్థానికులు మీరు, జమ్మలమడుగు గడ్డ మీద ఎవరి జెండా ఎగురుతుందంటే ఏం చెప్తారు?
గత ఇరవై సంవత్సరాలు చూచాయన జనాలంతా, అది ఎవరన్నా నిలవని, ఆనాటి నిలవని నాళ్ళు జగన్ చెప్పినట్టు వేసినారు, సుధీరన్న నిలవని నాళ్ళు సుధీరన్నకు వేసినారు. ఇప్పుడు ఎవరు ఇరవై ఏళ్ళగా ఇక్కడ ఎవరు జెండా ఎగురుతుందంటే జగనన్న జెండా, ఫ్యాన్ గుర్తు మాత్రమే. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం ఏది తట్టుంటే ఎవరు నిలబడితే వాళ్ళు వాళ్ళకే ఓట్లు అయితే కన్ఫామ్. ఎవరు బయటకు వచ్చి తిరగలేరు, కానీ చాలామంది ఓట్లు అయితే అభిమానంగా జగనన్నకు అయితే ఖచ్చితంగా వేస్తారు నా.
Right, thank you.
Thank you.